Welcome to Telugu Prabha viewers. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఏపీలో తెలుగుదేశం పార్టీలో, అధికార తెలుగుదేశం పార్టీలో లుకలుకలు తీవ్రస్థాయికి పెరిగిపోయాయి. ముఖ్యంగా Vijayawada M P Kesineni Chinni versus Tiruvuru M L A Kolikapudi Srinivasarao మధ్య విభేదం విభేదాలు వివాదం రోజు రోజుకు తీవ్రమవుతుంది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ TDP Party పరువు ప్రతిష్టను రోడ్డున పడేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. Kesineni Chinni వర్సెస్ కొలికపూడి శ్రీనివాసరావు వివాదం అసలు ఎందుకు జరిగింది, ఈ ఇద్దరికి మధ్య వివాదం రావడానికి కారణం ఏంటనేది కాసేపు పక్కన పెడితే, కొలికపూడి చేసినటువంటి ఆరోపణలు కూడా కాసేపు పక్కన పెడితే, అసలు టీడీపీలో ఇంత మొన్నటి వరకు జనసేన వర్సెస్ టీడీపీ కేడర్ మధ్య అంతర్ అంతరంగ అంతర్గతంగా ఇప్పటికే వివిధ సందర్భాల్లో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ వస్తున్నారు. వివిధ గ్రామాల్లో కానీ, ఇటు నియోజకవర్గాల పరిధిలో కానీ, మండలాల్లో కానీ పెద్ద ఎత్తున విభేదాలు, గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా టీడీపీ పార్టీలోనే అంతర్గతంగా ఇలుకలుకలు ప్రారంభమయ్యాయి. Kesineni Chinni వర్సెస్ కొలికపూడి శ్రీనివాసరావు అంటే ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే మధ్య వివాదం తారాస్థాయికి చేరింది. ఏకంగా తన టికెట్ కోసం చాలా మంది అనుకుంటుంటారు, టికెట్ కోసం కొలికపూడి శ్రీనివాసరావు నుంచి Kesineni Chinni విజయవాడ ఎంపీ ఐదు కోట్లు తీసుకున్నారు, ఇదే వివాదానికి కారణమని. యాక్చువల్లీ వివాదానికి కారణం అది కాదు. వివాద ఇది వివాదం జరిగిన తర్వాత ఆ కొలికపూడి శ్రీనివాసరావు Kesineni Chinni యొక్క గతం గురించి తవ్వే ప్రయత్నంలో భాగంగా చూపించినటువంటి ఒక సాక్ష్యాధారాలు, ఆ ట్రాన్సాక్షన్స్ బ్యాంకుకి సంబంధించినటువంటి. అయితే అసలు వివాదం ఏమైందంటే, విజయవాడ ఎంపీ పరిధిలో ఉన్నటువంటి తిరువూరులో దళిత ఎమ్మెల్యేగా TDP Party నుంచి కొలికపూడి శ్రీనివాసరావు తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆయన ఆయన యాక్చువల్లీ ఆయన నేపథ్యం రాజకీయం కాదు, అమరావతి రైతుల పరిరక్షణ ఉద్యమానికి సంబంధించిన నాయకుడిగా ఆయన ప్రజా జీవితంలోకి వచ్చి రాజకీయాల్లోకి వచ్చి ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ తెచ్చుకుని తిరువూరు టికెట్ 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 నుంచి తెచ్చుకుని అక్కడి నుంచి పోటీ చేసి గెలిచిన పరిస్థితి మనకందరికీ తెలుసు. అయితే ఈ క్రమంలో అంటే వన్స్ నెగ్గిన తర్వాత విజయవాడ ఎంపీ పరిధిలోకి వస్తుంది Kesineni Chinni. ఈ మొత్తం నియోజకవర్గాన్ని అంటే తన పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు అంటే విజయవాడ సెంట్రల్, విజయవాడకి సంబంధించిన కాకపోయినా చుట్టుపక్కల ఉన్నటువంటి ముఖ్యంగా తిరువూరు, నందిగామ, జగ్గయ్యపేట ఈ నియోజకవర్గాల్ని Kesineni Chinni తన ఆధిపత్యంలో, తన నేతృత్వంలో ఉంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారనేది వివిధ సందర్భాల్లో ఇప్పటికే మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు తాజాగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు చేసినటువంటి ఆరోపణ, ఆయన కేశినేని చిన్నితో ఉన్న విభేదాలకు కారణం కూడా ఇదే. ఎందుకంటే తాజాగా ఇటీవల జరిగిన పరిణామం ఏదైతే ఉందో అది తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు ఇంటి వెనకే Kesineni Chinni కొలికపూడి శ్రీనివాసరావు స్థానిక ఎమ్మెల్యే అదే పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే అయిన ప్రోటోకాల్ కూడా పాటించకుండా అతని ఇంటి వెనకెళ్ళ మీటింగ్ అరేంజ్ చేయడమే కాకుండా డీజే సౌండ్స్ తోటి అతని ఇంటి చుట్టూ డీజే సౌండ్ కి సంబంధించినటువంటి వ్యాన్ ని తిప్పడము, ఇది కాస్త అంతర్గతంగా కొలికపూడి శ్రీనివాసరావులో కానీ అతన్ని వర్గంలో కానీ ఒక ఆగ్రహానికి కారణమైంది. అదే సందర్భంలో నెగ్గినప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చిన్ని మొత్తం తిరువూరుపై తన పెత్తనం చలాయించేందుకు చూస్తున్నారనేది కొలికపూడి శ్రీనివాసరావు ఇప్పటి వరకు అంతర్గతంగా ఆ వివిధ సందర్భాల్లో ఆరోపిస్తూ వస్తున్నారు. టీడీపీ అధినాయకత్వం అయినటువంటి అధినాయకత్వానికి ముఖ్యంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు నేరుగా వివిధ సందర్భాల్లో చెప్పానని చెప్పి కూడా పల్లా కొలికపూడి శ్రీనివాసరావు చెప్పారు. అయితే అధిష్టానం పట్టించుకోలేక పట్టించుకోలేదు, అందుకే ఇప్పుడు ఓపెన్ అవ్వాల్సి వస్తుందని చెప్పి అంటున్నారు. ముఖ్యంగా ఆయన చేసిన ఆరోపణలు కూడా మామూలుగా లేవు. ముఖ్యంగా తిరువూరులో గంజాయి వ్యాపారాన్ని ప్రోత్సహిస్తున్నారని, రేషన్ మాఫియాను ప్రోత్సహిస్తున్నారని, లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తున్నారని, మైనింగ్ ఇలాంటి అక్రమ వ్యాపారాలు ఒకటి కాదు అన్ని కాదు, వ్యాపారాలు ఆదాయానికి ఆర్జించే మార్గాలు ఎన్ని ఉన్నాయో అన్ని మార్గాల్లో కూడా అతను తన ప్రమేయం పెట్టడమే కాకుండా అక్కడ ఆధిపత్యం ముఖ్యంగా తన నియోజకవర్గంలో అతను పెత్తనం చలాయిస్తున్నారనేది కొలికపూడి శ్రీనివాసరావు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. ఈ ఆరోపణల నేపథ్యంలో ఇద్దరి మధ్య వైరుధ్యం పెరిగింది. ఆ తర్వాత కౌంటర్ అలిగేషన్స్ లో భాగంగా ఒకరిపై ఒకరు ఆ ఒకరిపై ఒకరు వైసీపీ పేటీఎం వైసీపీ పేటీఎం అని చెప్పి ఆరోపించుకుంటున్నారు. కొలికపూడి శ్రీనివాసరావు అయితే లిక్కర్ మాఫియాలో ఏదైతే తెలుగుదేశం ఇప్పుడు కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంపై లిక్కర్ మా లిక్కర్ మాఫియా జరిగిందని చెప్పి ఆరోపిస్తూ వస్తూ రావడమే కాకుండా సిఐడి విచారణకు ఆదేశించింది. అందులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజిరెడ్డి పైతో Kesineni Chinni మెలుగుతున్నారు, తిరుగుతున్నారు, అతనితో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తున్నారు అనేది. అంతేకాకుండా సిఐడి చీఫ్ గా ఉన్నటువంటి సునీల్ కుమార్ తో కూడా ఆ Kesineni Chinni క్లోజ్ గా మూవ్ అవుతున్నారు అనేది కొలికపూడి శ్రీనివాసరావు చేస్తున్న ఆరోపణ. అంటే ప్రధానంగా Kesineni Chinni తన నియోజకవర్గంపై పెత్తనం చలాయించడమే కాకుండా పార్టీకి సంబంధించిన పదవులు అంటే నియోజకవర్గ పరిధిలో పార్టీ పదవులను కూడా తనకు తెలియకుండా Kesineni Chinni తనకు సంబంధించినటువంటి వారికి ఇచ్చుకుంటున్నారనేది ఒక ఆరోపణ. ఈ అన్ని ఆరోపణల నేపథ్యంలో ఇటు వైసీపీ నేతలతో తిరుగుతున్నారు, వైసీపీకి సంబంధించిన నేతలతో క్లోజ్ అసోసియేషన్ చేస్తూ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ బిజినెస్ చేసుకుంటున్నారు అనేది కొలికపూడి శ్రీనివాసరావు చేస్తున్న ఆరోపణ. అదే సందర్భంలో Kesineni Chinni కూడా దీనికి కౌంటర్ గా వైసీపీ నేతలతో ఉదయం పేర్ని నానితో కానీ తర్వాత చుట్టూ ఇతర నేతలతో కానీ ముఖ్యంగా ఆ కొలికపూడి శ్రీనివాసరావే నిరంతరం టచ్ లో ఉంటున్నారు, వాళ్ళతో సంప్రదిస్తున్నారు. మొత్తం వైసీపీ స్కెచ్ ప్రకారమే కొలికపూడి శ్రీనివాసరావు తనపై ఆరోపణలు చేస్తూ తన ప్రతిష్టను మంటగలిపే విధంగా ప్రయత్నిస్తున్నారనేది Kesineni Chinni చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఒకరిపై ఒకరు ఇంత బాహాటంగా ఇంత బహిరంగంగా ఆ ఒకరిపై ఒకరు ఆరోపణలు సంధించుకుంటూ టీడీపీ సో ఒక అధికార పార్టీ, ఒకే పార్టీకి సంబంధించినటువంటి నేతలు అయ్యుండి కూడా ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే వివాదం అనేది స్థానికంగా మొత్తం టీడీపీ యొక్క టీడీపీ అధిష్టానానికి ఒక తలనొప్పిగా తయారైంది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు దుబాయ్లో ఉన్నారు. ఈ విషయం ఆయన వరకు వెళ్ళింది. అయితే పల్లా శ్రీనివాసరావుకు మాత్రం అతను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు, నేను వచ్చే వరకు ఎటువంటి యాక్షన్స్ తీసుకోవద్దు, ఒకసారి నేను వచ్చిన తర్వాత ఇద్దరి సంగతి ఇద్దరి సంగతి తేలుస్తానని చెప్పి ఆయన స్పష్టంగా ఆ సూచనలు ఇచ్చినట్టు మనకు తెలుస్తోంది. సో చంద్రబాబు వచ్చే వరకు ఇద్దరు ఆగుతారంటే ఇద్దరు ఒకరిపై ఒకరిపై ఒకరు ఆరోపణలు తీవ్ర స్థాయిలో రోజు రోజుకు కొత్త ఆరోపణలతో ముందుకు వెళ్తున్నారు. పార్టీ యొక్క ప్రతిష్ట, పార్టీ యొక్క పార్టీకి పెద్ద తలనొప్పిగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అయితే ఎవరి వాదనలో ఎంత నిజం ఉందనేది పక్కన పెడితే కొలిక ఇటు Kesineni Chinni కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అంటే ఇంకా ఎన్నికలకి దాదాపు చాలా మూడున్నర సంవత్సరాలు ఉంది. అప్పుడే గతంలో తిరువూరు నుంచి పోటీ చేసినటువంటి పోటీ చేసి ఓడిపోయినటువంటి జవహర్, అంటే ఎవరైతే కొవ్వూరు నుంచి ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారో జవహర్ కుమారుడు ఆశీష్ ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరువూరు ఎమ్మెల్యేగా ఇతనే పోటీ చేస్తారు, నారా లోకేష్ ఆశీస్సులు ఉన్నాయంటూ Kesineni Chinni స్వయంగా తిరువూరులో చాలా మందికి వివిధ సందర్భాల్లో మీటింగ్ల ద్వారా పరిచయం చేసే కార్యక్రమం కూడా జరిగింది. ఇవన్నీ కొలికపూడి శ్రీనివాస్లో ఒక ఆగ్రహానికి కారణమైంది. సో ఒకటి, తన నియోజకవర్గంలో పెత్తనం చలాయించడం, తనకు సంబంధం లేకుండా పార్టీ పదవులను వేరే వాళ్ళకి అప్పచెప్పడం, తన నియోజకవర్గంలో గంజాయి, పేకాట, తర్వాత వివిధ కార్యక్రమాలు తోటి ముఖ్యంగా మా ఇసుక మాఫియా కానీ వీటన్నిటితో వ్యాపారం చేయడం, తనకు సంబంధం లేకుండా తన నియోజకవర్గంపై పెత్తనం చలాయించడం అనేది ప్రధానంగా కొలికపూడి శ్రీనివాసరావులో ఉన్న ఆగ్రహానికి కారణమైతే, Kesineni Chinni తన తాను ఇచ్చిన డబ్బుల ద్వారా నెగ్గి తన ద్వారా అతను ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు తనకే ఎదురు తిరుగుతున్నారు అనేది Kesineni Chinni ఆరోపణ. అంతేకాకుండా వైసీపీ నేతలతో అంటగాగుతున్నారు అనేది Kesineni Chinni కొలికపూడి శ్రీనివాసరావుపై చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. అంతేకాకుండా అంతర్గతంగా ఇప్పుడు తాజాగా వస్తున్న ఒక తాజా అప్డేట్ అయితే కొలికపూడి శ్రీనివాసరావు ఇంత బాహాటంగా ఇంత ఓపెన్ గా కేశినేని చిన్నిపై ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు? అంటే దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు అయింది, పార్టీ అంతర్గతంగా చూసుకోవాల్సిన విషయాన్ని ఓపెన్ గా రోజుకొక ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాకుండా అతనికి ఒక వ్యాపారం లేదు, నయా పైసా ఆస్తి లేదు, కేవలం అతనంతా పేకాట జూదం ద్వారానే అతను సంపాదిస్తాడు. హైదరాబాద్ ప్రగతి నగర్ లో ప్రభుత్వ స్థలంలో ఆ అపార్ట్మెంట్ కడతానంటూ ప్రజల నుంచి డబ్బులు దాదాపు నూట యాభై కోట్లు వసూలు చేసి అక్కడి నుంచి ఎగనామం పెట్టడంతో వాళ్ళంతా వాళ్ళ ఆ ప్రజలు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడు విజయవాడలో ఎంపీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారని చెప్పి ఆరోపించడం, ఇవన్నీ అందరికీ తెలిసిందే. ఈ ఆరోపణలు ఇంత ఓపెన్ గా ఎందుకు చేస్తున్నారు అనేది ఒకసారి పరిశీలిస్తే, ఆ ఎందుకంటే కేశినేని చిన్నికి నారా లోకేష్ ఆశీస్సులు పూర్తిగా ఉన్నాయి, నారా లోకేష్ సపోర్ట్ స్పష్టంగా ఉంది అనేది అందరికీ మొత్తం పార్టీలో అందరికీ తెలిసిన విషయమే. అంటే నా పా నారా లోకేష్ ఆశీస్సులు ఉన్నాయని తెలిసినా సరే కేశినేని చిన్నికి వ్యతిరేకంగా అంత బాహాటంగా కే కొలికపూడి శ్రీనివాసరావు ఆరోపణలు చేయడానికి కారణం రానున్న ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేయడానికి కొలికపూడి శ్రీనివాసరావు ఇప్పటికే బర్త్ కన్ఫర్మ్ చేసుకున్నారు వైసీపీ పెద్దలతో మాట్లాడి. అందుకే ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపరేషన్ లో భాగంగానే తనపై ఆరోపణలు చేస్తున్నారనేది కేశినేని చిన్నిని చిన్ని వర్గంలో ఉన్నటువంటి వారి వాదన. సో ఓవరాల్ గా ఎవరి వాదన ఎలా ఉన్నా, ఎవరి ఆరోపణలో నిజం ఉంది నిజం లేదా అనేది పార్టీ అధిష్టానం తేల్చే విషయమైనా పార్టీకి మాత్రం అంతర్గతంగా ఇది ఒక తలనొప్పిగా మారింది. రోజుకొక కొత్త కొత్త ఆరోపణలతోటి కొత్త కొత్త విమర్శలతోటి ఇద్దరు రచ్చగిడిస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.